KPJ కథాతోరణం.
నా పేరు శ్రవణుడు. నేను అనాథను కాదు. నా తల్లిదండ్రులు నా కన్నుల్లో చీకటిని పోగొట్టలేరు. ఎందుకంటే వాళ్లకు చూపు లేదు. కానీ వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆశీర్వాదం నాకు అక్షయమైన దీవెన లాంటిది. ఒకరోజు వారు నన్ను ఇలా అడిగారు, నాయనా, మేము తీర్థయాత్ర చేయాలని అనుకుంటున్నాం. ఈ జన్మలో కనీసం ఒక్కసారైనా పుణ్యక్షేత్రాలు దర్శించాలి అనిపిస్తోంది అని అడిగారు. నేను ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వారిని నా భుజాల మీద కూర్చోపెట్టుకుని బయలుదేరాను. ఈ క్రమంలో ఒక అడవిని దాటవలసి వచ్చింది. వారి దాహార్థము వారిని ఒక ప్రదేశమందు కూర్చోపెట్టి నేను నదీ తీరానికి వెళ్ళాను. కుండలోనికి నీరు తీసుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఏదో తెలియని శబ్దం, ఒక బాణం. అది నేరుగా వచ్చి నా ఛాతిలోనికి దిగింది. కన్నులు చీకటి పడుతూ ఉన్న నేను నేలకు ఒరుగుతూ ఉండగా నా ముందు ఒక జీవం నిలుచుంది. ఆయనే దశరథుడు అనే యువరాజు. తప్పుగా నన్ను జంతువుగా అనుకుని శబ్దవేది బాణం ప్రయోగించాడు. శబ్దవేది అనగా శబ్దం ఎక్కడి నుండైతే వస్తుందో ఆ ప్రదేశానికి నేరుగా బాణాన్ని వదలడం. బాణానికి గురి అయిన నేను నేలకు ఒరిగాను. మరణించే ముందు ఒక్క మాట మాత్రం అన్నాను, దయచేసి ఈ విషయాన్ని నా తల్లిదండ్రులకు తెలియజేయండి. వారు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ విషయం వారికి తెలియజేయడం అవసరం అని చెప్పి కనులు మూశాను. తాను తెలియక చేసిన పొరపాటుకు విచారిస్తూనే దశరథుడు నా తల్లిదండ్రులకు నా మరణ విషయం తెలియజేయడానికి వెళ్ళాడు. నా మరణ విషయం విన్న నా తల్లిదండ్రులు నిర్ఘాంతపోయారు. కళ్ళు లేని వారి కంటిచూపు అయిన నన్ను కోల్పోవడం వారిని బాధించింది. గుండెలోని బరువు కన్నీటి శాపంగా మారింది. రాజా, నీవు ఒక నిష్కల్మషమైన మనసున్న మనిషివి. కానీ నేడు నీవు మాకిచ్చిన బాధ కంటే పెద్ద శిక్ష ఉండదు. నేడు నీవు మాకు ఇచ్చిన ఈ శిక్షే తిరిగి నీ వద్దకు వస్తుంది. నీ బిడ్డను నీవే దూరంగా పంపించవలసి వస్తుంది. నీ గుండె బద్దలై కన్నీటి సాక్షిగా నీ జీవితం ముగుస్తుంది. అది ఒక తల్లి తండ్రి నుంచి వచ్చిన శుద్ధ శాపం. ఆ శాపం కాలాన్ని దాటి దశరథుడి జీవితాన్ని తుడిచివేసింది.
కాలచక్రం తిరిగింది. ఏళ్ల తర్వాత రాముడు జన్మించాడు. ఓ మహోన్నతుడిగా, ధర్మాన్ని పరిరక్షించబోయేవాడిగా. కానీ నా తల్లిదండ్రుల శాపం ఒకరోజు పనిచేసింది. కైకేయి తన వరాలు అడిగింది. రాముడిని అరణ్యంలోనికి పంపాలని కోరింది. దశరథుడు తన హృదయంతో పోరాడలేక వాగ్దానంతో ఓడిపోయాడు. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. దశరథుడు విలవిలలాడిపోయాడు. రాత్రింబవళ్ళు రాముని పేరే పలుకుతూ ఓ తండ్రి గుండె మౌనంగా విరిగిపోయింది. ప్రాణాల్లేని శరీరంగా మారిపోయింది. నేను శ్రవణుడను. నా మరణం వల్ల జరిగిన ఈ వేదన ఒక విధి. అది దశరథుని తప్పు కాదు. అది కాలచక్రం నడిపించిన కథ. కానీ ఒక్క నిజం తెలుసుకోండి. ఒక శాపం ఒక రాజును తండ్రిగా ఓడించింది. ఒక తండ్రి ప్రేమ తన బిడ్డను వదలలేక తన ప్రాణాలను వదిలించింది. ఇది శ్రవణ కుమారుని గాథ కాదు. ఇది దశరథ మహారాజుని విషాద గాథ. ఇది ఒక విచారగాథే అయినప్పటికీ శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి వెళ్ళడం అనేది లోక కళ్యాణం కొరకే అని మనం తెలుసుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.